ఒక్కొక్కరి ఇంట్లో మూడు లక్షల రూపాయల సామాన్ వేస్ట్ అయిపోయింది తెలుసా డబ్బులు ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా సంవత్సరం తీసుకుంటున్నారు చేస్తున్నారు గవర్నమెంట్ ఏం చేస్తున్నారు పై పైన మాటలు చెప్తారు అంతే ఈ గవర్నమెంట్ పై పైన మాటలు మాట్లాడమే తప్ప ఎవరు బాధలు పట్టించుకోరు ఓట్లప్పుడు మాత్రమే రేవంత్ రెడ్డి అన్న ఎమ్మెల్యేలు ఎంపీలు వస్తారు ఓట్లు కావాలి కావాలి వాళ్ళకి ప్రజల బాధలు పట్టించుకోరు ఓట్లు కావాలి ఏదైనా రోడ్ల నిర్మాణాలు జరగవు కరెంట్ పనులు జరగవు ఎక్కడ ప్రజలు అక్కడ చచ్చిపోవాలి కానీ వాళ్ళకి ఓన్లీ మనుషుల బతుకుల పని లేదు ఓట్ల తొట్టే పని ఓట్లు ఓట్లు కావాలి పదం సార్ మీరు ఏం చేస్తున్నారు సార్ ఏం చేస్తున్నారు ఏం పట్టించుకుంటున్నారు కాగా కాలు వెళ్ళారు మరి మా బాధలు చూసి వచ్చి వాళ్ళకి ఎట్లా తెలుస్తాయి ఆయన దృష్టికి ఎవరు తీసుకెళ్ళాలి రేవంత్ రెడ్డి గారి మీకు కావాలని నేను గెలిపించుకున్నాం సార్ మిమ్మల్ని మా గవర్నమెంట్ మా వస్తే మా బతుకులు బాగుపడితే మాకు సార్ ఏం చేస్తున్నారు సార్ చెప్పండి సార్ మా బాధలు చూస్తున్నారా చూస్తున్నారా పట్టించుకుంటున్నారా కనీసం వచ్చి అడుగుతున్నారా ఎవరెవరికి ఎంత నష్టం జరిగిందో చూస్తున్నారా చూడట్లేదు మా బాధలు ఎవ్వరికీ పట్టలేదు ఓట్లప్పుడు వస్తే మాత్రం మేము అస్సలు ఊకో ఓట్లప్పుడు ఎవరెవరిని ఎవరిని పంపించిన ఊకో ఎవరెవరిని పంపించిన వాళ్ళని అడగాక ముందు కనీసం ఓట్లు మేము సార్ ప్రభుత్వం మార్తదని మేము మీకు వేసి గెలిపించుకున్నాం సార్ కనీసం ఏం చేస్తున్నారు మీరు ఏం పట్టించుకుంటున్నారు మూడు రోజుల నుంచి వాననక ఎండనక తడిసి మా బావిని తింటున్నాం ఏం పట్టుకో మా చిన్న పిల్లలు వేసుకుని వెళ్ళిపోవాలి సార్ మీరు చెప్పండి నిన్న కాక మొన్న కొడుకు ఎవరు చెప్తారు చెప్పండి వచ్చి అడగట్లేదు సార్ మమ్మల్ని నిన్న ఒకరు వచ్చారు మేడం వచ్చారు ఎంఆర్ఓ మేడం వచ్చారు పదివేలు పదివేలు అంటున్నారు పదివేలు ఏ ములు సార్ మళ్ళీ ఇచ్చేయి ఎవరికి నష్టం జరిగింది ఏంటి మళ్ళీ నిన్న సార్ వచ్చి అంటున్నారంట ఇక్కడ ఎవరు ఇల్లు కట్టుకోమన్నారంటే నాకు చాలా బాగా నాగేశ్వర తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చి మీరు ఇల్లు ఇక్కడ ఎవరు కట్టుకోమన్నారు అంటే ఎవరు పర్మిషన్ ఏమన్నారు కరెంటు బిల్లు కట్టించుకుంటున్నారు మున్సిపాలిటీ పన్నులు ఎందుకు కట్టించుకుంటున్నారు రిజిస్ట్రేషన్ ఎవరు చేయమన్నారు ఇస్తున్నారు అవన్నీ మాకు కావాలి తీసుకోవాలి వాళ్ళ మీద భూములు ఇక్కడ ఎవరైతే అమ్మారో ఎవరు చర్యలు తీసుకోవాలి లేకపోతే మేము కొనుక్కుంటామా బాధలు వస్తాయా చెప్పండి కొనుక్కుంటామా సార్ మేము చెప్పండి మా బాధలు మేము ఉండి మా అవస్థలు మేము పడుతున్నాం ఇళ్ళల్లో నీళ్లు పోయి గ్లాస్ అబ్దాలు పలికి తలుపులు పాడే కూడు కూడు కూడా దాస్తున్న డబ్బులు సార్ మా డబ్బులు ఎన్ని డబ్బులు సార్ మొన్న సంవత్సరం అవుతుంది మా ఇల్లు కొనుక్కొని ఎంత బాధ ఉంటుందో మీరే ఆలోచించండి అది కరెక్ట్ అయినా ఆ ఈ రిపేర్ ఇంత ఎంత ఎంత పోయింది ఎంత నష్టం జరిగింది వాళ్ళకి ఇంత ఇంత వేలకి ఏ వస్తువు వస్తుంది ఏం తింటే అవుతుంది చెప్పండి ఇంటికి కనీసం ఆర్థిక సాయం కనీసం కొంచెం ఒక ఐదు లక్షలు ఇచ్చిన కనీసం రెండు లక్షలు భారీ నష్టం జరిగిన వాళ్ళకి అంత ఇంత ఫిఫ్టీ పర్సెంట్ కాకపోయినా అంతైనా సాయం చేయాలి వచ్చి వచ్చి చూసుకోవాలి ఇట్లా పోయి ఇట్లా వస్తే ఎవరి బాధలు ఎవరికి పడుతున్నాయి అండి మేము ఆ ప్రభుత్వం మారిద్ది మా బతుకులు బాధపడతాయి వాళ్ళు వస్తుంది ఎన్ని రోజుల నుంచి ఆశక ఎదురు చూస్తున్నాము కనీసం వాళ్ళు కాకుండా ఏ పనులు అంటే చేపడతాయి మాకు నైట్ కు నైట్ వస్తుంది ఫోన్లు చేశారు అప్పటికప్పుడు మేము ఇక్కడ దాకా నీళ్ళు వచ్చినాయి పాప రెండు బండ్లు ఖరాబ్ అయ్యింది మీరు పోవడానికి కూడా రాలేదు ఆ రోడ్లు దాకడానికి కూడా రాలేనా రెండు పనులు సార్ మాకు కనీసం ఇంటిమేషన్ కనీసం చెరువులు జరుగుతున్నాయమ్మా కనీసం అక్కడికి ఉంది పరిస్థితి అనేది ప్రభుత్వం తొందరగా ఇంటిమేషన్ ఉంటే కనీసం ఎలక్ట్రానిక్ వస్తువులైనా మేము కాపాడుతున్న వాళ్ళు కనీసం కనీసం వాళ్ళు నిర్మించుంటే ఆ వాళ్ళు పైకి వచ్చి వస్తుంటేనన్నా యూతల పక్కన మీరు ఏదో కొన్ని వస్తువులన్న మీరు జాగ్రత్తగా అంటున్నారు ఏదైనా ఏ పనులన్న స్టార్ట్ అయినాయా కనీసం రోడ్ రోడ్డే అనేది మాటల రూపంలోనే వస్తున్నాయి చేతలు ఎవ్వరూ చేయట్లేదు కనీసం ప్రభుత్వం మారుతదని మేము కనీసం మాకు ఇష్టపూర్తిగా మేము ఓట్లేసి ఆ రేవంత్ రెడ్డి గారిని గెలిపించుకున్నాం కనీసం ఆ సార్ కనీసం అసలుకి ఆ ఇటువైపు వచ్చి కనీసం ఇల్లు